ప్రపంచంలో ఏ జీవిలో లేని ఒక అద్భుతమైన అనుభవం కేవలం ఈ చీమలో మాత్రమే చూసుకోగలుగుతాం. ఏంటో తెలుసా? అవి ఐక్యత కలిగిన జీవులు. It's the symbol of unity. ఒక చీమల పుట్టలో 80 లక్షల చీమలు ఉంటాయి. 80 లక్షల చీమలు ఒకే పుట్టలో ఉంటాయి. ఒకదానితో ఒకటి అవి కలహించుకోవు. నీ ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు. మీ కుటుంబంలో ఐక్యత ఉందా? అరే, భార్యాభర్తల మధ్య ఐక్యత లేదండి, ఇంకేం క్రైస్తవ్యం? ఒక ఇంటిలో ఆరుగురు ఉంటే ఆరుగురు ఆరు పార్టీలు. కొడుకేమో నేను టీఆర్ఎస్ అంటాడు, కూతురేమో నాది బీజేపీ అంటది, భర్త ఏమో నా జనసేన అంటాడు, ఇంకొకళ్ళు ఏమో నాది వైసీపీ అంటారు. ఒకటే ఇల్లు. పార్టీలు అంటే ఆ పార్టీలు కాదు నేను చెప్పేది, ఒక్కొక్కడది ఒక్కొక్క గ్రూప్. నేను అనుకుంటా వాటిలో ఉన్న శ్రేష్టమైన గుణగణాలను బట్టే మహారాజైన సొలొమోను చీమలను గూర్చి అంటాడు, అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి అంటాడు.